అంగన్వాడీలకు కనీసం 26,000 రూపాయల వేతనం చెల్లించాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుటీ చెల్లించాలని తదితర డిమాండ్లతో AP Anganwadi workers and helpers union ఆధ్వర్యంలో అంగన్వాడీలు చేపట్టిన సమ్మె 14వ రోజుకు చేరుకున్న సందర్భంగా శ్రీకాకుళం ఐసీడీఎస్ అర్బన్ ప్రాజెక్ట్ కార్యాలయం వద్ద సోమవారం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ క్రిస్టమస్ కేక్ కట్ చేసి అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలని వేడుకుంటూ అందరూ ప్రార్థన చేశారు.
అనంతరం శిలువ ఆకారంలో అంగన్వాడీ కార్యకర్త యేసుక్రీస్తు ఆకారంలో నిలుచుని వినూత్నంగా నిరసన తెలియజేశారు. యేసుక్రీస్తును తలుచుకుంటూ జగన్మోహన్ రెడ్డి మనసు కరిగించాలని, అంగన్వాడీల కనీస వేతనం, గ్రాట్యుటీ ఇచ్చేలా మనసు మార్చాలని అందరూ ప్రార్థన చేసి వినూత్నంగా నిరసన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏపీ అంగన్వాడీ వర్కర్స్ మరియు హెల్పర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షులు కె కళ్యాణి, నాయకులు T Rajeshwari, K Pramiladevi, K Sandhya, N Parvathi, Shyamala, Chittithalli పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా గత 14 రోజులుగా మా అంగన్వాడీ వార్తం సమ్మె పెట్టాము. నా పేరు Parvathi, Srikakulam urban project Gonapalem sector. అన్న జగన్ అన్న, మేము చెప్పేది ఒకే ఒకటి, మాకు వేతనాలు పెంచాలని మొట్టమొదటిగా మొదటి సమ్మెగా మొదటి డిమాండ్గా పెట్టాము. ఇప్పటి వరకు మీరు ఏ విధమైన స్పందన లేదు. మీరు కాదు కదా, మీ డిపార్ట్మెంట్ నుంచి మీ సలహాదారులు ఎవరు కూడా ముందుకు రాలేదు. ఏ ఒక్క విషయం కూడా మాకు ఇంతవరకు చెప్పలేదు. ఈరోజు 14వ రోజు కూడా దాటిపోవస్తుంది అన్న. ఇప్పుడు మాలో చూడండి, మీ రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది వృద్ధులు ఉన్నారు, రోగగ్రస్తులు కూడా ఉన్నారు అన్న. ఈ శిబిరంలో మేము కూర్చోలేకపోతున్నాం, ఎంత ఎండలో తిరుగుతున్నాం, కటిక నేలపైన కూర్చుంటున్నాం, నీటిలో ఉంటున్నాం, ఎండల్లో తిరుగుతున్నాం. ఈ మాత్రమైనా మీకే మాత్రమే మా మీద ఎదురేదో జగన్ అన్న. అన్న ఒక్క మాట, మేము మీ పిల్లలకి, గర్భవతులకి, బాలింతలకి, చిన్న పిల్లలకి, ఎనిమిగ్గా ఉన్న గర్భవతులు బాలింతలకి ఎంత సేవ చేస్తున్నామో మీకు తెలియంది కాదు అన్న. ఈ రోజు ఏరియాలోకి వచ్చి జనాలందరికీ మా మీద సానుభూతి చూపిస్తున్నారు అన్న. మీరేమైనా మా మీద సానుభూతి చూపించలేకపోతున్నారు. అది పక్కన పెడితే అన్న, ఈ రోజు ధరలు పెరిగిపోతున్నాయి, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోతున్నాయి. దానికి అనుగుణంగా మాకు జీతాలు ఎక్కువేం అడగట్లేదు కదన్నా. గత 4 ఏళ్ళ తర్వాత మీరు జీతాలు పెంచుతున్నారు. ఈ రోజుకి మాకు ఒక 1000 రూపాయలు కూడా పెంచలేదు జగనన్న. దాని గురించే మీకు మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాము జగనన్న. మీకు శతకోటి వందనాలు. ఈ రోజు క్రిస్మస్, మీరు నమ్ముకున్న జీసస్ మీరు దాని మీదైనా మీరు చూపించి మా అందరికీ, మేము కూడా నువ్వు జీసస్నే నమ్ముకున్నాం అన్న, మీరు కూడా మా అందరి దయదలిచి మా పైన ఇక మీదటైనా ఈ రోజు 14 రోజు చేరుకున్నామన్నా, మీరు మా అందరి మీద దయదలిచి మాకు శాలరీలు పెంచండి జగనన్న. ఇంతకన్నా కోరుకునేది మేమేం కాదన్నా. ఒక సామెత ఉంది జగనన్న, రామరాజ్యంలో అందరూ మంచోళ్ళే, కానీ ఒక శూర్పణఖ తప్పే. అయితే ఆ శూర్పణఖ వల్లే రామరావణ యుద్ధం జరిగింది అన్నా. మీరు అది ఒకటి ఆలోచించుకోండి. జనాలందరూ అలాగ అనుకోవాలా? మీకు అది ఇష్టమా, నచ్చిందా? ఒక్క మీరు కూడా రావణుడు అనిపించుకోగలడు అనకుండా మా అందరిని మీ అక్క చెల్లెళ్ళు అన్నారు, నా అక్క చెల్లెలు తోబుట్టు అన్నారు, ఆ అనాథులకి నేను ఉన్నానని చెప్పారు. ఇన్ని చెప్పిన జగనన్న మా మీద మీకు దయకలగలేదా? మీకు అందరి మా అందరి తరఫున మీకు శతకోటి వందనాలు జగనన్న. మాకు శాలరీలు పెంచండి జగనన్న. మేము కోరుకున్నది ఇంతకంటే మరి ఇంకేం లేదు జగనన్న. మా అందరి తరఫున శ్రీకాకుళం అర్బన్ ప్రాజెక్ట్ నుంచి అన్న.